అమెరికా ఆధిపత్య ధోరణితో మా మీద కోపంతో భారత్ మీద విధిస్తున్నటువంటి సుంకాలు విఫలమవుతున్నాయి అని ఇప్పుడు రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. భారత్, చైనా లాంటి ప్రాచీన దేశాల మీద సుంకాలు విధించడం అనేది ఆ దేశాలకి మరో ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించడానికి మార్గం అవుతాయి తప్ప అవి ఎటువంటి ఫలితాల్ని ఇవ్వవు. అంటే వాళ్ళకే ఇంకొక ప్రత్యామ్నాయం చూపిస్తాయి మార్కెట్ పరంగా. ఇప్పుడు అమెరికా సుంకాలు విధించడం వల్ల ఆ రెండు దేశాలు భయపడవు, భారత్, చైనా రెండు దేశాలు భయపడవు. అవి ఎప్పటి నుంచో ప్రాచీన దేశాలు, వాటికి మార్కెట్ చేయడం బాగా తెలుసు, ఎందుకంటే అవి మార్కెట్లోనే పుట్టాయి కాబట్టి. ఇప్పుడంటే ఇది కానీ ఒక 5-6 వేల సంవత్సరాల క్రితం నుంచి మార్కెట్లో ఉన్నటువంటి దేశాలు అవే, ముఖ్యంగా భారతదేశం. ఇప్పుడు భారతదేశం మీద నాకు నచ్చనిది చేయకండి, నచ్చినదే చేయండి, లేదంటే మీ మీద సుంకాలతో విరుచుకు పడతాను అంటే ఇప్పుడు ఎవరు భయపడతారు? ఇప్పుడు భయపడే పరిస్థితుల్లో భారత్ లేదు, చైనా అంతకంటే లేదు. కాబట్టి ఇలాంటి బెదిరింపు ధోరణులు చేయడం వల్ల అమెరికాకే నష్టమని సెర్గీ లావ్రోవ్ అయితే అన్నారు. అంతేకాదు, రష్యా మీద విధిస్తున్నటువంటి ఆంక్షలు కూడా పనిచేయడం లేదు. ఈ ఆంక్షలకు భయపడే దేశం రష్యా కాదు. ఇక ట్రంప్ ఏ విధంగా చూసినా కూడా ఫెయిల్ అయినట్లే అంటూ ఆయన అయితే చెప్పారు. ఇప్పుడు బ్రిటన్లో పర్యటిస్తున్నటువంటి ట్రంప్ అదే మాట అంటున్నారు. కీర్ స్టార్మర్తో మాట్లాడుతూ, అసలు నరేంద్ర మోదీ నా మాట వినడం లేదు, పుతిన్ నా మాట వినడం లేదు, ఇద్దరూ నన్ను నిరాశపరిచారు. ముఖ్యంగా ఉక్రెయిన్ మీద రష్యా దాడి ఏదైతే ఉందో, ఈ యుద్ధం పేరుతో దాడులు చేస్తుంది, దాన్ని నేను ఆపలేకపోయానని తన ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నాడు.